అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. ఆయుర్వేదం ద్వారా, ఆకుప్రెషర్ ద్వారా, సుజోక్ కలర్ నెంబర్ థెరపీ ద్వారా చికిత్సలు సులభంగా చేసుకునే విధంగా నేను అందిస్తున్నాను. కాబట్టి మీరు డాక్టర్తో అవసరం లేకుండా మీకు వచ్చే సమస్యలను మీరే మీకు పరిష్కరించుకోవచ్చు. మీకు ఎమర్జెన్సీ అయినా డాక్టర్ సంప్రదించాలి, కానీ చిన్న చిన్న సమస్యల వాటికి కూడా మీరే తయారు చేసుకొని మీరు వాడుకోవచ్చు. ఈనాడు కొలెస్ట్రాల్లో చాలామంది బాధపడుతున్నారు. ఇది కామన్ ఉంది. మీరు ఎప్పుడైనా టెస్ట్ చేయించుకున్నప్పుడు కొలెస్ట్రాల్ అనేది ప్రతి ఒక్కరికి కూడా కనపడుతూ ఉన్నది. దానికోసం సులభంగా మనము టాబ్లెట్స్ కానీ మీరు అలవాటు పడ్డారంటే రెగ్యులర్గా వాడాల్సి వస్తుంది. అలా వాడకుండా దానివల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ దానివల్ల దాని మీద హార్ట్ మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మీరు కొలెస్ట్రాల్ మీ ఇంట్లో ఉన్న పదార్థాల ద్వారా మనం తగ్గించుకోవచ్చు. దీనికి కావాల్సినవి రెండే వస్తువులు: వెల్లుల్లి 30 గ్రామ్స్, లెమన్ ఒకటి. వెల్లుల్లి వచ్చి 30 గ్రామ్స్, లెమన్ ఒకటి. వెల్లుల్లి గార్లిక్ను చిన్న ముక్కలుగా ఇవన్నీ కూడా పీసులు తీసేసి ఈ విధంగా రెబ్బలు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని 1 లీటర్ నీళ్ళల్లో వేసి ఈ లెమన్ కూడా పీసెస్ ముక్కలు కట్ చేసేసి నిమ్మ పండును కూడా బాగా పండింది నిమ్మ పండుని తీసుకోండి. నా దగ్గర ఉన్నదేమో లైట్ కింద, అది ఇంకా బాగా పండాలి. పండిన దాంట్లో ఎక్కువ రసం వస్తుంది. ఇవి తీసుకొని మీరు వెల్లుల్లి లెమన్ 1 లీటర్ నీళ్ళల్లో వేసేసి చిన్న మంట మీద మరిగించి దాన్ని సగం అయ్యే వరకు మరిగించుకొని దానిని మీరు రోజు దాన్ని సగమైన మరిగించిన తర్వాత దాన్ని నిల్వ చేసుకోండి, స్టోర్ చేసుకోండి. వడబోసుకొని స్టోర్ చేసుకున్న తర్వాత morning 50 ml and evening 50 ml cup గోరువెచ్చని నీళ్ళలో కలిపి రోజు 2 పూటలా వాడాలి. ఇలా మీరు కానీ 30-40 డేస్ కానీ కంటిన్యూ కానీ మీరు వాడారంటే అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకోండి, మళ్ళీ వాడుకోండి. కంప్లీట్గా మీ కొలెస్ట్రాల్ జీరో అయిపోతుంది. మళ్ళీ ఆఫ్టర్ 140 డేస్ తర్వాత వాడిన తర్వాత మీరు టెస్ట్ చేసుకోండి. ట్రైగ్లిజరైడ్స్, LDL, HDL levels ఎలా ఉన్నాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, దాంతో మీరు కానీ చూసుకున్న తర్వాత మీకు తెలిసిపోతుంది ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే. చాలామంది కొన్ని వందల మంది ఇది వాడారు. నేను జూమ్ ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉంటాను, వాటిల్లో చెప్పాను. చాలామంది వాడిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది.